Hello everyone, welcome and welcome back to my channel. మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కంటికి నచ్చిన వస్తువులు దూరమైతేనే తట్టుకోలేను. అలాంటిది నా మనసుకు నచ్చిన నువ్వు దూరమైతే ఎలా తట్టుకోగలను అనుకున్నావు? అసలు ఎలా బ్రతకగలను అనుకుంటున్నావు? నేను నువ్వు లేకపోతే బ్రతకలేను అని చెప్పట్లేదు, బ్రతుకుతాను. అలా అని నిన్ను మర్చిపోయి బ్రతుకుతానని కూడా చెప్పట్లేదు. నీ ఆలోచనలతో బ్రతుకుతాను. నేను ఆనందంగా బ్రతుకుతానో లేదో తెలియదు, కానీ అంతు చిక్కని నీ ఆలోచనలతో హాయిగా బ్రతుకుతాను. నేను అందరితో కలిసి బ్రతకలేకపోవచ్చు, కానీ బ్రతుకుతాను. నేను నీతో కలిసి నీ ప్రేమలో బ్రతకలేకపోవచ్చు, కానీ నీ జ్ఞాపకాలతో బ్రతుకుతాను. Please subscribe. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో కింద నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.